Praise the lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము పదకొండవ కీర్తన ఏడవ వచనం. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించేవాడు. ప్రియమైన దేవుని బిడలారా, మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎవరంటే నీతిమంతుడు. Praise the lord. అంటే ఆయనలో నీతి ఉందన్నమాట. అంటే ఆయన అనీతిమంతుడు కాదు, అబద్ధికుడు కాదు, అన్యాయస్తుడు కాదు, న్యాయము తప్పినటువంటి వాడు కానే కాదు. ఆయన ఎవరంటే నీతిమంతుడు. నీతిమంతుడు కనుక ఆయన మనము చేసినటువంటి ప్రతి పాపమునకు మనము శిక్ష అనుభవించకుండా తప్పించుకోవడం అనేది తగదు. అయితే ఆ శిక్షను మనము భరించలేము, ఆ శిక్షను మనము తప్పించుకోను లేము. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, పాపముచ్చు జీతము మరణము. Praise the lord. పాపము చేసిన ప్రతి ఒక్కరికి జీతం ఏంటంటే మరణం. కనుక మరణము అంటే ఆయన నీతిమంతుడు అని ఎందుకు చెప్తున్నానంటే, ఆయన నీతిమంతుడు అనడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్తున్నాను. పాపము చేసినవాడు తప్పనిసరిగా పనిష్మెంటు తీసుకోవాలి. ఆ పనిష్మెంటు తీసుకోవాలి అంటే నీవు నేను పరలోకానికి వెళ్ళలేము. మీరు నేనే కాదు, ఈ భూప్రపంచంలో ఎవరు కూడా పరలోకానికి వెళ్ళలేరు. అయితే మరి ఆ పాప ప్రక్షాళన ఎలాగో జరుగుతుంది అంటే, ఎవరైనా ఒక వ్యక్తి అంటే ఒక మనిషి యొక్క రక్తము ద్వారా అది జరుగుతుంది. అలాగంటే చాలామంది మనుషులు ఉన్నారు కదా, వారు రక్తం ఇచ్చేద్దామంటే అది కూడా కుదరదు. నిష్కలంకుని రక్తము, ప్రైజ్ the lord, పరిశుద్ధుని రక్తము ద్వారా అది జరగాలి. కనుక యేసు ప్రభు ఎంత నీతిమంతుడు అని చెప్తున్న దానికి ఉదాహ ఉదాహరణ అన్నమాట. యేసు ప్రభు పరలోకము నుండి దిగి ఈ భూమి మీద మనిషిగా అవతారమెత్తి మనము పొందవలసినటువంటి శిక్షను, మనము చేయాల్సినటువంటి ఆ యాగమును ఆయన చేశాడు. Praise the lord. అంటే చూడండి, ఒకవేళ ఆయన గనుక నేను చనిపోక అవసరం లేదు, చనిపో అవసరం లేదు, మీరు మిమ్మల్ని ఏ విధంగా అయినా నేను పరిశుద్ధులుగా మార్చేస్తాను అని అన్నాడు అనుకోండి, న్యాయము తప్పినటువంటి వాడు అవుతాడు మన దేవుడు. కనుక ఆయన నీతిమంతుడు అనడానికి ఏంటంటే తానే మనిషిగా పుట్టి బలైపోయాడు, మనిషిగా పుట్టి చనిపోయాడు. కనుక నీతిమంతుని లక్షణం మనకి కనబడుతూ ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే నీతిమంతుడు. ఎందుకు నీతిమంతుడు అనేది మీకు చెప్పాను. ఆయన విధించినటువంటి పనిష్మెంటు అమలు జరగాలి, కానీ అది మనుషులుగా మనము చేయలేము. కానీ ఆయనే మనుషుడిగా పుట్టి అమలు చేశాడు. అటువంటి నీతిమంతుడు ఏమంటున్నాడంటే, నేను నీతిని ప్రేమిస్తాను. Praise the lord. నేను దేన్ని ప్రేమిస్తాను? నీతిని ప్రేమిస్తాను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పిల్లలమైన మనము కూడా నీతిమంతులుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అయ్యో నీతిమంతులుగా మేము ఉండడం కుదరదండి అంటే అది వాస్తవానికి కుదిరే పని కాదు. నీతిమంతునిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి ముందు. చూడండి, చిన్నపిల్లలకి మనం ఏం చెప్తాం? అమ్మాను, అత్తాను, తాతాను అని నేర్పిస్తామో లేదా? నాకు రాదు అన్నాడు అనుకోండి, మీరేమంటారు? ముద్దుగా ఉన్నది కదా అని చెప్పేసి. కొంచెం ఎదిగిన తర్వాత స్కూల్కి వెళ్తున్న పిల్లలు ఇది నాకు రాదు అన్నారనుకో, ఏం చేస్తారు చెప్పండి? నాలుగు తగిలించి నేర్చుకోరా అని చెప్పేసి నేర్పుతారు. కనుక మనం కూడా నీతిమంతునిగా ఉండడానికి అలవాటు చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే మన దేవుడు నీతిని ప్రేమించేవాడు కనుక ఆయన పిల్లలమైన మనము కూడా నీతిమంతులుగా ఉండాలి. కనుక మనలో నీతి ఉందనుకో మనల్ని ఆయన ఏం చేస్తాడంటే ప్రేమిస్తాడు. అవినీతి ఉందనుకో ఆయన మనలను ద్వేషిస్తాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీతిమంతునిగా ఉండడానికి ప్రయత్నం చేయి. భూమి మీద నీతిమంతుడు ఒక్కడూ లేడు, కరెక్టే. కానీ మనం యేసు క్రీస్తు ద్వారా, యేసు క్రీస్తులో రక్షింపబడడం ద్వారా నీతిమంతుడిగా మార్చబడుతున్నాం. నీ మాటలో నీతి ఉండాలి, నీ ప్రవర్తనలో నీతి ఉండాలి, నీ చూపులో నీతి ఉండాలి, నీవు చేసే ప్రతి పనిలో నీతి అంటే యేసు ప్రభు కనబడాలి. యేసు ప్రభు ఎవరిలో అయితే కనబడుతూ ఉంటారో వారిని యేసయ్య ప్రేమిస్తాడనే విషయాన్ని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నీ బిడ్డలమైన మేము నీతిమంతులుగా ఉండడానికి మీరే సహాయమును దయచేయండి. ఎందుకంటే నువ్వు నీతిమంతుడు నాయన, నువ్వు నీతిని ప్రేమించేవాడు కనుక నీవు మమ్మల్ని ప్రేమించాలంటే ఆ నీతిని మేము కలిగి ఉండాలి. మా స్వనీతిని కాదు ప్రభువా, అవినీతిని కాదు నాయన మేము కలిగి ఉండేది. కేవలం నీ నీతిని, నీ స్వభావమును, నీ యొక్క నీతిమంతుని యొక్క లక్షణాలు మేము కలిగి ఉండడానికి మీరే సహాయమును దయచేసి మహిమాఘనత ప్రభావం పొందుకున్నామని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.